Andhra Pradesh assembly parliament ఎన్నికల్లో విజయం కోసం తమదైన వ్యూహాలు రచిస్తున్నారు ఆయా పార్టీల అధినేతలు. ఈ క్రమంలోనే తమ ప్రయత్నాలకు దైవ అనుగ్రహం కూడా తోడైతే మరింత మంచిదని భావిస్తున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఇందులో భాగంగా రాజశ్యామల యాగం నిర్వహిస్తున్నారు. మొత్తం మూడు రోజుల పాటు జరగనున్న ఈ క్రతువుతో పార్టీకి ఎన్నికల్లో అంతా మంచి జరుగుతుందని నమ్ముతున్నారు. ఈ నేపథ్యంలో గతంలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరెవరు ఈ యాగం చేశారు, వారికి పదవీ యోగం ఎంతవరకు లభించింది, ఈ అంశాలపై ప్రత్యేక కథనం.
లోక్సభ ఎన్నికలకు ముహూర్తం ముంచుకొస్తోంది. మరో రెండు నెలల్లో సార్వత్రిక ఎన్నికలు జరగవచ్చన్న అంచనాలున్నాయి. అయితే వీటితో పాటుగానే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సైతం ఎలక్షన్లు జరగబోతున్నాయి. దీంతో ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఏపీలో రాజకీయ వేడి మరింత ఎక్కువగా ఉంది. అధికార వైసీపీ విషయం కాసేపు పక్కన పెడితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం టీడీపీకి చారిత్రక అవసరం అన్న వాదన బలంగా వినిపిస్తోంది. దీంతో ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాల్సిన ఎన్నికలకు తమదైన వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఇప్పటికే జనసేనతో ఉమ్మడిగా ముందుకు వెళ్లేందుకు రెడీ అయిన టీడీపీ త్వరలోనే బీజేపీ కూడా తమతో కలిసి వస్తుందని భావిస్తోంది. కమలం అగ్రనేతలు అమిత్ షా, నడ్డాతో ఇటీవలే సమావేశమయ్యారు చంద్రబాబు. కమలం నిర్ణయం తమకు అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు. ఖచ్చితంగా గెలవాల్సిన ఎన్నికలు రావడంతో టీడీపీ అధినేత చంద్రబాబు తన సర్వశక్తులు ఒడ్డుతున్నారు. రా కదలిరా అంటూ ఏపీ వ్యాప్తంగా నియోజకవర్గాల వారీగా సభలు నిర్వహిస్తూ రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అంతేకాదు, తాము అధికారంలోకి వస్తే ప్రజలను, రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని అంటున్నారు. ఆయా నియోజకవర్గాల వారీగా ఉన్న పరిస్థితులను బట్టి అక్కడక్కడ హామీలు ఇస్తూ ముందుకు సాగుతున్నారు. అయితే కేవలం సభల్లోనే కాదు, సమయం సందర్భం కలిసొచ్చిన ప్రతి చోట టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాల్సిన ఆవశ్యకతను చెబుతూ వస్తున్నారు చంద్రబాబు.
ఈ సభ చూసిన తర్వాత నిశ్చింతగా చెబుతున్నా, గెలుపు మందే, రాష్ట్రానికి ఇక మంచి రోజులు వస్తాయి. అరవై నాలుగు రోజుల్లో సైకో ఇంటికి పోతాడు, రాష్ట్రానికి శుభం జరుగుతుంది. దానికి సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. రెండు వేల పద్నాలుగు రిపీట్ అవుతుంది, అన్ని సీట్లు మనవే.
గెలిపిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. చితికిపోయిన రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం నాలుగు సంవత్సరాల పది నెలలు, ఇంకా రెండు నెలలే మిగిలింది. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీశాడు. ఇవన్నీ చేసి ఏదో ఇంటర్వ్యూలో ఒక మాట మాట్లాడుతూ నేను చాలా హ్యాపీగా దిగిపోతా, నాకేం నష్టం లేదు అని మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకటే చెప్తున్నా, మీరు దిగిపోవడం కాదు, మిమ్మల్ని ఇంటికి పంపేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
అటు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సైతం శంఖారావం పేరుతో ఉత్తరాంధ్రలోని ఇచ్చాపురం నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. మూడు రాజధానులు అని చెప్పిన జగన్ ఉత్తరాంధ్రలో ఒక్క ఇటుక ముక్కైనా వేశారా అంటూ ప్రశ్నించారు. మద్య నిషేధం చేశాకే ఓటు అడుగుతానన్న జగన్ ఇప్పుడేం చెబుతారంటూ నిలదీశారు. అంతేకాదు, జగన్ అద్భుతమైన స్కామ్ స్టార్ అంటూ తన ప్రచారంలో ఎద్దేవా చేశారు లోకేష్.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ కి ఒక శాపం ఉంది. ఆయన నిజం చెప్తే తల వంద ముక్కలుగా ఇరుగుతాయి. అబద్ధాలకి మా మోసాలకి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చో జగన్ లాగా ఉంటాడు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏమ్మా ఎన్నికల ముందర ఏం చెప్పారు? నలభై ఐదు సంవత్సరాల వయసున్న ఎస్టీ మహిళలకి ప్రతి నెలలో పెన్షన్ ఇస్తా అన్నాడు. ఇచ్చాడా పెన్షన్ జగన్? ఇచ్చాడా పెన్షన్? లేదు.
రానున్న ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం ఇలా ప్రచారం చేస్తూ వ్యూహాలు అమలు చేస్తూ ముందుకు సాగుతున్న టీడీపీ అధినేత దైవానుగ్రహం కూడా ఉండాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా ఉండవల్లిలోని తమ నివాసంలో రాజశ్యామల యాగం నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు సాగే ఈ యాగంలో తన సతీమణి నారా భువనేశ్వరితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు చంద్రబాబు. యాభై మంది ఋత్వికుల ఆధ్వర్యంలో అత్యంత నిష్ఠగా సాగుతోంది రాజశ్యామల యాగం. పలు రకాల పూజలు, యాగ క్రతువులు నిర్వహిస్తున్నారు. ఈ నెల పదహారున ప్రారంభమైన యాగం పద్దెనిమిదిన పూర్ణాహుతి కార్యక్రమంతో ముగియనుంది. ఇటీవలే చంద్రబాబు దంపతులు మూడు రోజుల పాటు మహాచండీ యాగం, సుదర్శన నారసింహ హోమం చేపట్టారు. ఈ హోమంలో పలువురు టీడీపీ నేతలు సైతం పాల్గొన్నారు. ఎన్నికల్లో గెలుపు కోసం మానవ ప్రయత్నానికి తోడు దైవానుగ్రహం ఉండాలని రాజకీయ నేతలు కోరుకోవడం సహజం. ఈ కోవలోనే పలువురు నేతలు వివిధ రకాల హోమాలు, పూజలు, యాగాలు చేశారు, చేస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు పీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి రాజశ్యామల యాగం నిర్వహించారు. తర్వాతి రోజుల్లో రేవంత్తో పాటు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో విజయం సాధించింది. దీంతో సీఎం పీఠం దక్కించుకున్నారు రేవంత్ రెడ్డి. కేవలం రేవంత్ రెడ్డే కాదు, మాజీ సీఎం కేసీఆర్ సైతం పలుమార్లు రాజశ్యామల యాగం నిర్వహించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇదే యాగం నిర్వహించారు కేసీఆర్. ఆ ఎలక్షన్లలో గెలుపొందారు. ఇటీవలే జరిగిన రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు సైతం మరోసారి రాజశ్యామల యాగం చేశారు గులాబీ బాస్. కానీ ఈసారి మాత్రం ఫలితం దక్కలేదు. అటు ఏపీ సీఎం జగన్ సైతం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇదే యాగం నిర్వహించారు. శారదా పీఠాధిపతి స్వరూపానంద ఆధ్వర్యంలో యాగం జరిగింది. నాటి ఎన్నికల్లో విజయం సాధించారు జగన్. అత్యంత నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో మాజీ సీఎం చంద్రబాబు చేస్తున్న యాగం ఫలితం ఎలా ఉండబోతోంది? మరోసారి టీడీపీ అధినేతను ముఖ్యమంత్రి పీఠం ఎక్కేలా చేస్తుందా అన్నది తేలాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.